Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ
ఈరోజు ఈ వీడియోలో మీ అందరితోటి మీల్ మేకర్ వెజిటేబుల్ పులావు అలాగే ఎగ్ షేర్వా అయితే షేర్ చేసుకుంటున్నాను అండి. రెసిపీ అయితే చాలా టేస్టీగా చాలా సింపుల్గా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. అలాగే మొన్న షార్ట్ వీడియో అప్లోడ్ చేసినాను కదా మన ఛానల్లోనే, మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగారు కూడా, అక్క వాళ్ళు త్వరగా ఈ రెసిపీ షేర్ చేసుకోండి అని చెప్పేసి. చాలా thanks అండి నిజంగా అడిగినందుకు, కామెంట్ చేసినందుకు. ఖచ్చితంగా మీరు కూడా చూడండి, నాకు కామెంట్ చేయండి మళ్ళీ ఈ వీడియో చూసిన తర్వాత. సో ప్రాసెస్ అయితే చూద్దామండి. కావాల్సిన వచ్చేసి బిర్యానీ దినుసులు అండి. షాహీజీరా కంపల్సరీ వేసుకోండి, ఏమున్నా ఏం లేకపోయినా చెక్క, లవంగా, యాలక, షాహీజీరా వేసుకోండి. ఇంకా మిగతావి ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇంక ఇక్కడ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా తర్వాత ఇవి మీల్ మేకర్స్ అండి. ఇవి వచ్చేసి పెద్ద సైజు కొంచెం, దీంట్లో చిన్నవి కూడా ఉంటాయి, మన ఇష్టం, ఏవి దొరికితే అవి వాడుకోవచ్చు. అలాగే ఒక కప్పు పెరుగు, ఇంకా ఇవి వచ్చేసి వాటర్ అంటే ఎసుటికి నీళ్ళు అనమాట. బియ్యం ఆల్రెడీ నానబెట్టేసుకున్నాను నేను. ఈ చూపిస్తున్న గ్లాస్ తోటి 3 గ్లాసుల బియ్యం అయితే తీసుకున్నాను. సో మూడిటికి 6 గ్లాసుల నీళ్ళు అయితే తీసుకున్నాను అనమాట, రెడీగా పెట్టుకున్నాను. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు చొప్పున. ఇవి నార్మల్ బియ్యమేనండి, మేము వాడేది సోనా మసూరి అనమాట, నంద్యాల సోనా రైస్. చాలా బాగుంటాయి, బిర్యానీ రైస్ కంటే కూడా ఇవి చాలా బాగుంటాయి పలావ్కి, బిర్యానీకి. సో ఇంకా రెసిపీ అయితే చూద్దాము. కోడిగుడ్లను అయితే ఉడకబెట్టేసి పక్కన పెట్టుకున్నాను.
ఫస్ట్
ఫస్ట్ అయితే పలావ్ చూద్దామండి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి తీసుకున్నాను. అలాగే ఒక 2 గంటల ఆయిల్ అయితే తీసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత బిర్యానీ మసాలా దినుసులు ఉంటాయి కదా, సో అవన్నీ వేసుకోవచ్చు. షాహీ జీరా, చెక్క, లవంగా, యాలుక, కసూరి మెతి ఇవి. తర్వాత సన్నగా తరిగిన ఆనియన్స్, కొంచెం అంతా సాల్ట్ వేసేసి ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు, ఎర్రగా అయ్యే వరకు ఆనియన్స్ వేయించుకోవాలి. అలాగే ఒక గుప్పెడు జీడిపప్పు కూడా వేసుకోండి, బాగుంటుంది. ఇంకా మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అండి, క్యాప్సికమ్ ముక్కలు, క్యారెట్ ముక్కలు, ఆలు ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, టమాటో ముక్కలు, పుదీనా, సన్నగా తరిగిన కొత్తిమీర, అలాగే 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇవన్నీ వేసి కొద్దిగా బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు కొంచెం అంతా సాల్ట్ అనేది వేసుకుంటే కూరగాయ ముక్కలు అనేది కొద్దిగా త్వరగా మెత్తబడతాయి. కొంచెం అంతా చెక్క లవంగా పొడి వేసుకోండి. తర్వాత గరం మసాలా ఒక స్పూన్ వేయండి. నేనైతే ఇక్కడ బాద్షా గరం మసాలా అయితే వేస్తున్నాను, సో అదే మీకు చూపిస్తున్నాను. సో ఇంకా కూరగాయ ముక్కలకు కొద్దిగా సాల్ట్ అయితే వేసాను. అలాగే మనం మీల్ మేకర్స్ అండి, వీటిని బాగా ఒక 4-5 సార్లన్నా వేడి నీళ్ళలో వేసి బాగా కడిగి పెట్టుకోవాలండి. నీళ్ళు ఏమీ లేకుండా పిండి పెట్టుకొని వేసుకోండి. తర్వాత ఒక కప్పు పెరుగు తీసి పెట్టుకున్నాం కదా, ఆ కప్పు కూడా పెరుగు వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా అంటే కొద్దిగా జాజికాయ పొడి అండి. జాజికాయ పొడి ఎక్కువ వేయద్దు, ఫ్లేవర్ అనేది డామినేట్ చేస్తుంది అనమాట. సో కొంచెం అంత వేసుకుంటే బాగుంటుంది. సో ఇవన్నీ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసి ఒక 5 నిమిషాల సేపు లో ఫ్లేమ్ మీద మగ్గించుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత వీటన్నిటిని కూడా బాగా మగ్గిపోయి ఉంటాయి. తర్వాత ఇప్పుడు నీళ్ళు అనేది తీసుకోవాలి ఎసుటికి. మనం ఆల్రెడీ తీసి పెట్టుకున్నాం కదా, సో నీళ్ళు అనేది ఎసుటికి వేసుకోవాలి. ఎసుట్లోకి కొద్దిగా రైస్కి సరిపడినంత కల్లుప్పు అయితే వేసుకోవాలి.
ఎసురు మరిగేలోపు మనము రైస్ అనేది తీసుకున్నాం కదా నానబెట్టి, ఆ రైస్ని ఇప్పుడు బొర్రల గిన్నెలో వడబోసుకోవాలండి. ఎసురు కాగే లోపల ఈ రైస్ అయితే కనుక నీళ్ళు ఏమీ లేకోకుండా బాగా వార్చిపోతాయన్నమాట నీళ్ళు. ఎసురు కాగేలోపు మనము కోడిగుడ్లను అయితే ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ కోడిగుడ్లను ఇప్పుడు ఒలిచి పక్కన పెట్టుకుందాము. ఈలోపు మనకి ఎసురు అయితే మరుగుతుందనమాట. షేర్వా అయితే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా సింపుల్ ప్రాసెస్, చాలా టేస్టీగా బాగుంటుంది. వెజిటేబుల్ పులావ్లేకే కాదండి, కలర్ రైస్లోకి, బిర్యానీ రైస్లోకి, బిర్యానీలో కూడా చేసుకోవచ్చు అనమాట. చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ చేసుకున్నప్పుడు కూడా ఈ షేర్వా చేసుకోవచ్చు. కాకపోతే ఎగ్స్ వేసైనా చేసుకోవచ్చు, ఎగ్స్ లేకుండా ఒట్టి షేర్వా అయినా కూడా చేసుకోవచ్చు అండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ లోపు మనకి ఎసురు అయితే మరుగుతుంది చూడండి. మరుగుతున్న ఎసురులోకి మనం వడపోసి పెట్టుకున్న బియ్యం అయితే వేసుకుందాము. సో బియ్యం వేసిన తర్వాత ఒకసారి ఇలా గెరిటతోటి కలిపి పెట్టుకుందాము. సో బియ్యం అక్కడ ఉడుకుతూ ఉంటుందన్నమాట రైసు. ఇక్కడ చూడండి, వీడియో కోసం నా కష్టాలు, ఎందుకంటే మా వంటిల్లు చాలా చిన్నది, లైటింగ్ అనేది అస్సలు సరిపోదు. అందుకే నా వీడియోలలో, వంటింట్లో తీసే వీడియోలలో లైటింగ్ అనేది డల్లుగా ఉంటుందన్నమాట, మబ్బుగా అనిపిస్తూ ఉంటుంది. అందుకని చెప్పేసి మా వారు ఈ లైట్ అయితే ఇట్లా స్టాండ్ లైట్ అయితే కనుక సెట్ చేశారు. ఇది పెళ్ళిళ్ళకు, పెద్ద పెద్ద ఫంక్షన్లలో పెడతారు కదండి ప్రోగ్రామ్స్ తీసేటప్పుడు. సో ఆ లైట్ అయితే నా వంటింట్లోన ఇప్పుడు నా వీడియో కోసం సెట్ చేసి ఇచ్చారనమాట మా ఆయన. సో ఎంత హెల్ప్ చేశాడో కదా, నా కష్టానికి మా ఆయన కష్టం కూడా తోడైందనమాట. అంటే కనీసం ఒక చిన్న హెల్ప్ అయితే చేస్తున్నానండి. సో అట్లనే మా వారు చేసినట్లు మీరు కూడా కొంచెం హెల్ప్ చేయండి అబ్బా, ఏమనుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ అయితే స్కిప్ చేయకుండా చూడండి. నేను మీకు లైటింగ్ సబ్జెక్ట్ చూపించే లోపల ఇక్కడ రైస్ అయితే ఉడికింది చూడండి.
ఇక ఇప్పుడు మనము కొద్దిగా సగం నిమ్మ చెక్క అయితే పిండుకుందామండి. నిమ్మరసం పిండుకోవడం వల్ల రైస్ అనేది బాగా పొడి పొడిలాడుతూ వస్తుంది కదా. సో కొద్దిగా నిమ్మకాయ రసం పిండేసి ఇంకా ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్ మీద మూత పెట్టేసి వదిలేస్తే గిన పలావ్ అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, అంతే. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఎగ్ షేర్వా కోసం వచ్చేసి ఇక్కడ పచ్చి కొబ్బరి ముక్కలు, చెక్క, యాలకులు, లవంగాలు, కొన్ని జీడిపప్పులు, అలాగే సోంపు అండి. ఈ సోంపు వచ్చేసి ఖచ్చితంగా ఉండాలండి షేర్వాకి. సోంపు లేకపోతే షేర్వా అస్సలకి ఆ ఫ్లేవర్ రాదు, ఆ టేస్ట్ రాదనమాట. కంపల్సరీ స్కిప్ చేయకుండా సోంపు వేసుకొని షేర్వా చేసుకోవడానికి ట్రై చేయండి. ఇంకా అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, ఆనియన్స్, కసూరి మేతి, టమాటా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. స్టవ్ మీద ఒక గోళం పెట్టుకొని ఒక గరిటె ఆయిల్ అయితే వేసుకొని కొన్ని ఆనియన్స్, కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే ఒక 2 టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ 2 టమాటాలు కూడా వేసేసి బాగా కొద్దిసేపు మెత్తబడే వరకు మగ్గించుకోవాలి. అవి మెత్తబడిన తర్వాత పక్కన పెట్టేసి స్టవ్ మీద మళ్ళీ ఇంకొక కడాయి అయితే పెట్టుకొని ఇప్పుడు ఒక గరిటె ఆయిల్ అయితే వేసుకొని మనం ఉడికించుకొని పెంకు తీసి పెట్టుకున్నాం కదా కోడిగుడ్లు అయితే గిన ఆ కోడిగుడ్లు వేసుకొని కొద్దిగా ఉప్పు, పసుపు, కారం పొడి ఇవి వేసి గుడ్లను కూడా కొద్దిగా రోస్ట్ చేసి పక్కకు తీసి పెట్టుకుందాము ప్లేట్లోకి. ఇప్పుడు అదే కడాయిలోకి మళ్ళీ ఒక 2 గంటల ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ అనేది షెర్వాకి ఎక్కువే పడుతుందండి. ఇంకా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసుకోవాలి ఆయిల్ వేడెక్కిన తర్వాత. ఇప్పుడు ఈలోపు అవి మగ్గేలోపు మనం పేస్ట్ అయితే పట్టుకుందామండి. మగ్గించి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, టమాటాలు. సో అవి మిక్సీ జార్లోకి తీసుకొని ఇందాక ప్లేట్లో మీకు చూపించాను కదా, సోంపు, జీలకర్ర, చెక్క, లవంగ, జీడిపప్పు, యాలకులు, ఇవి పచ్చి కొబ్బరి ముక్కలు, ఇవన్నీ కూడా మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇంకా ఈ పక్క వచ్చేసి ఇవి మగ్గిపోతాయి కదా ఆనియన్స్ అనేది. సో ఇందులోకి వచ్చేసి పచ్చిమిర్చి, కరివేపాకు వేసి మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ అయితే ఇందులోనే వేసుకోవాలి. ఇది కొద్దిసేపు మగ్గించుకోవాలండి. ఆయిల్ అంతా కొద్దిగా పక్కకు వస్తుంది కదా, చుట్టూరా చూడండి మీకే తెలుస్తుంది. ఇట్లా వచ్చినప్పుడు కారం పొడి, కొద్దిగా ధనియాల పొడి, గరం మసాలా, అలాగే పసుపు, ఈ నాలుగిటిని కూడా మనము ఇందులోకి వేసుకోవాలన్నమాట. సో కారం అనేది కొద్దిగా స్పైసీగానే వేసుకోండి, షేర్వా కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుంది. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు అనేది కల్లుప్పు తీసుకోండి. సో ఇవన్నీ వేసి కూడా మళ్ళీ ఒక 2 నిమిషాలు అట్లా మగ్గిచ్చేసుకొని ఇప్పుడు మనకు నీళ్ళు షేర్వా ఎంతవరకు మనకు థిక్నెస్ కావాలనుకుంటామో చిక్కగన పల్చగన అనేది చూసుకొని దానికి తగినట్లుగా వాటర్ అనేది వేసుకోండి. నీళ్ళు వేసుకున్న తర్వాత ఒక పొంగు అయితే రానివ్వండి. సో త్వరగానే ఒక చెర్లు అయితే చెల్లుతుందనమాట. అలా ఉడుకుతున్నప్పుడే మనం ఉడికిచ్చి పక్కన పెట్టుకున్నాం కదా వేయించుకొని గుడ్లు, ఆ గుడ్లు అయితే వేసుకోండి. అలాగే పుదీనా కంపల్సరీ వేసుకోండి. ఈ షేర్వాకు పుదీనాను సోంపు కంపల్సరీ ఉండాలండి. సో ఇంకా కొత్తిమీర అందు వేసేసుకొని ఇంకా షేర్వా అయితే రెడీ అయిపోతుంది. ఇంకా లాస్ట్లోన కొద్దిగా పెనం మీద అయితే గిన కసూరి మెతిని వేడి చేసి ఇలా నలిచి వేసుకోండి. అంతేనండి, షేర్వా చాలా సింపుల్గా రెడీ అయిపోయింది కదా. ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు అందరికీ నచ్చుతుంది. బయట కొనుక్కొచ్చుకునే పని లేకోకుండా బిర్యానీస్ చేసినప్పుడు కలర్ రైస్లోకి, పలావ్లోకి, వెజిటేబుల్ పలావ్లోకి ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇదే ప్రాసెస్లో చేసుకోండి, ఖచ్చితంగా టేస్టీగా కుదురుతుంది. సో ఇంకా ఈ లోపు అయితే మా పిల్లలు అయితే వచ్చేసినారనమాట. నాని అయితే వచ్చినాడు కాలేజ్ నుంచి. సో నానికి అయితే పెట్టిస్తున్నాను. మా ఇంట్లో మా వారికి, మా నానికి బాగా నచ్చింది ఈ వెజిటేబుల్ మీల్ మేకర్ పలావ్, అలాగే ఎగ్ షేర్వా అనేది. ఇట్లా ఆనియన్స్ కట్ చేసుకొని నిమ్మ చెక్క అనేది పెట్టుకొని తింటే సూపర్ ఉంటుందండి. అలాగే జ్వరం వచ్చినప్పుడు కానీ జలుబు చేసినప్పుడు, సో నాన్ వెజ్ తినలేం కదా, సో ఇలా వండుకొనైనా తినొచ్చు అనమాట. ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కూడా చాలా ఈజీగా చేసి పెట్టొచ్చు, ఖచ్చితంగా అందరికీ నచ్చుతుంది. ఇది అండి ఈ వీడియో అయితే గిన మీకు అందరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే గిన ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. మళ్ళీ మరొక వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. సో బాయ్ అండి.